హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే కొబ్బరి నువ్వుల లడ్డు. ఇది తయారు చేయడం చాలా సింపుల్, చాలా జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా ఆరోగ్యము. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేనైతే మూడు కొబ్బరికాయలు తీసుకున్నాను. మూడు కొబ్బరికాయలు ఇలా పీల్ తీసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న కొబ్బరి మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇలా ముక్కలుగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి తురుములాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మూడు కొబ్బరికాయలకి అర కేజీ బెల్లం వరకు తీసుకున్నాను. అర కేజీ బెల్లంలో మూడు స్పూన్ల వాటర్ వేసి పాకానికి పక్కన పెట్టేసుకున్నాను. అదే సమయంలో వేరే స్టవ్ మీద కళాయి పెట్టి నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలి. నువ్వులు ఎప్పుడు వాసన వచ్చి చిటపటలాడే వరకు వేయించుకుంటే మంచి స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏగిపోయిన నువ్వులను కూడా ఒక సైడ్ ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఈ మిక్సీ చేసుకున్న కొబ్బరిని మొత్తం వేసి వేయించుకోవాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు, పొడి పొడిలాడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు పాకం కూడా రెడీ అయిపోయింది. పాకం ఎప్పుడు తీగ పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. ఈ చూపిస్తున్న విధంగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఎప్పుడైనా కొబ్బరి ఉండలకి తీగ పాకం కంటే ఇంకొంచెం ఎక్కువైతే ఉండ గట్టిగా అయిపోతుంది, తినలేము. ఈ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈలోపు కొబ్బరి కూడా ఫ్రై అయిపోయింది. ఈ వేగిన కొబ్బరిలో మనం తీగ పాకం తీసుకున్న పాకాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ పాకాన్ని వడకట్టుకోవాలి. ఏమైనా నలకలు ఉంటే పోతాయి. ఈ విధంగా పాకం మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు పాకం కొబ్బరి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ మొత్తం ఈ పాకం కొబ్బరి మొత్తం కలిసి ఉండ కట్టుకునే స్టేజ్ వచ్చే వరకు అలా కలుపుతూ ఉండి స్టవ్ మీదే ఉంచాలి. ఒక టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి సగం వరకు వేసేసుకున్నాను. ఇంకో సగం ఉంచుకోవాలి. సగం వేసేసుకొని ఇవి కూడా మొత్తం కలిసి కలిపేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇలాచీ పౌడరు, ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసి ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది ఒక twenty minutes half an hour వరకు చల్లారడానికి టైం పడుతుంది. చల్లారిన తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఉండలు చుట్టుకోవడమే. ఈ విధంగా నా ఈ సైజు ఉండలు చుట్టుకొని మనం సగం నువ్వులు ఉంచుకున్నాం కదా, ఆ నువ్వుల్లో ఈ ఉండని చుట్టుకున్న ఉండని ఒక్కసారి ఇలా దొర్లించి మళ్ళీ ఇంకొకసారి ఇలా ఉండ చుట్టినట్టు కొంచెం ప్రెస్ చేస్తే నువ్వుల కొబ్బరి లడ్డు రెడీ అయిపోతుంది. ఈ లడ్డు చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా ఉంటుంది. బయట ఉన్న ఒక టెన్ డేస్ వరకు పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.